హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో palakura pappu recipe చూపించబోతున్నాను. పాలకూర పప్పుని ఇలా చేస్తే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ఇక్కడ ఒక కుక్కర్లోకి 1 కప్పు కందిబ్యాలు తీసుకుంటున్నాను. బ్యాళ్ళను వాటర్ వేసి ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. బ్యాళ్ళు నానబెట్టుకున్న అవసరం ఏం లేదండి, కుక్కర్లో చేసుకోవడం వలన డైరెక్ట్గానే చేసేసుకుంటున్నాను. జస్ట్ బ్యాళ్ళు కడిగి ఏ కప్తో అయితే కందిబ్యాళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల వాటర్ని వేసుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్న ఈ కప్పుతో 1 కప్పు బ్యాళ్ళకి 4 కప్పు వాటర్ వేసుకుంటే కరెక్ట్గా కన్సిస్టెన్సీ పప్పు సరిపోతుందండి. ఇందులోనే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే 7-8 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. తర్వాత 4 టమాటోస్ని కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. అలాగే జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపును వేసుకుని 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వలన పప్పు చాలా తొందరగా ఉడుకుతుందండి. తర్వాత ఇక్కడ సాల్ట్ వేసుకోవట్లేదు, సాల్ట్ చివర్లో వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే పప్పు ఉడుకుదు, అందుకని. నెక్స్ట్ ఇందులోనే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. అలాగే పాలకూరను ముందుగానే విడిపించేసి శుభ్రంగా 2-3 సార్లు కడిగి ఇక్కడ చూపించే విధానంగా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. పాలకూర పప్పుని ఒకసారి ఈ విధానంగా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు రోజు చేసేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత కుక్కర్ మూత క్లోజ్ చేసేసి 4 విజిల్ రానివ్వండి. 4 విజిల్ ఉడికించుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని కుక్కర్ ప్రెషర్ నార్మల్గా పోయిన తర్వాత ఓపెన్ చేసుకోవాలి. చూడండి, పప్పు చక్కగా ఉడికిందండి. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఒక మ్యాషర్తో మ్యాష్ చేసుకోండి, లేదా పప్పు గుత్తితో అయినా మ్యాష్ చేసుకోవచ్చు. ఈ పప్పు ఎసరిని ఒక బౌల్లో ఉంచేసి తర్వాత మ్యాష్ చేసుకోవాలి. ఇక్కడ చూపించే విధానంగా పప్పుని పప్పు గుత్తితో మ్యాష్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా మ్యాష్ చేసిన తర్వాత ఇందులోని పప్పు ఎసరు పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోండి.
కన్సిస్టెన్సీ చూడండి, కరెక్ట్గా సరిపోయింది 4 కప్స్ వాటర్ వేసుకోవడం వలన. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మిక్స్ చేసుకోండి. పప్పుని ఈ విధంగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ పోపు కోసం స్టవ్ పైన ఫ్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసుకొని ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే 5-6 వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే 2 ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇది లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోనే చిటికేడు ఇంగువ వేసుకుంటున్నాను. ఇంగువ ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇంగువ వేసిన తర్వాత పోపు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పోపు ఫ్రై అయిన తర్వాత ఇందాక ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న పప్పును వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని మిక్స్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే పాలకూర పప్పు రెడీ అండి. రైస్కైనా రోటీ, చపాతీ అన్నింటి కూడా చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.